పహల్గామ్ ఉగ్రవాది దాడి అనంతరం చోటు చేసుకున్న పరిణామాలపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ ఘటన అనంతరం భారత్ అనుసరించిన విధానాలను తప్పుపట్టారు. ఆపరేషన్ సింధూర్ను వదిలిపెట్టలేదు. ప్రస్తుతం ఆయన అజర్బైజాన్ పర్యటనలో ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ను వదిలిపెట్టలేదు. ప్రస్తుతం ఆయన అజర్బైజాన్ పర్యటనలో ఉన్నారు. ఎకనామిక్ కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసిన సదస్సుకు హాజరయ్యారు. ఇందులో ప్రసంగించారు. మరోసారి భారత్పై విషం కక్కారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని సాకుగా చూపిస్తూ భారత్ అత్యంత బాధ్యతారహితంగా ప్రవర్తించిందని షహబాజ్ షరీఫ్ విమర్శించారు. పహల్గాం ఉగ్రవాద దాడి అనంతరం ఉపఖండంలో అశాంతి చెలరేగడానికి భారత్ కారణమైందని షహబాజ్ షరీఫ్ అన్నారు. ఈ రీజియన్ను అస్థిపరచడానికే ప్రయత్నించిందని ఆరోపించారు. ఇప్పటికే ఆ ప్రయత్నాలను కొనసాగిస్తూనే వస్తుందని విమర్శించారు. దీని వెనుక కుట్ర ఉందని వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్ అంశాన్ని కూడా షహబాజ్ షరీఫ్ లేవనెత్తారు. జమ్మూ కాశ్మీర్లో అమాయకులపై అమానుషత్వంగా భారత్ వ్యవహరిస్తోందని ధ్వజమెత్తారు. దీన్ని అన్ని దేశాలు ముక్త కంఠంతో ఖండించాలని సూచించారు. ఏ దేశంలోనైనా అమాయక పౌరులపై జరిగే దాడులను పాకిస్తాన్ వ్యతిరేకిస్తోందని పేర్కొన్నారు. అదే గాజా కావచ్చు, కాశ్మీర్ కావచ్చు లేదా ఇరాన్ కావచ్చు, ఏ దేశంలో అయినా అమాయక ప్రాణాలను బలి తీసుకోవడాన్ని తాము సమర్థించబోమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన పహల్గామ్ ఉగ్రవాద దాడిని దురదృష్టకర ఘటనగా అభివర్ణించారు. పహల్గాంలో చోటు చేసుకున్న దురదృష్టకర సంఘటన తర్వాత పాకిస్తాన్పై భారత్ అనుసరించిన విధానాలు అభ్యంతరకరమైనవని అన్నారు. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్ పహల్గాం చోటు చేసుకున్న ఈ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించిన విషయం తెలిసిందే. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front దీనికి బాధ్యత వహించింది. దీని తర్వాత భారత్ పాకిస్తాన్లోని ఉగ్రవాద శిక్షణా శిబిరాలపై ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఇదిలా ఉండగా ఆపరేషన్ సింధూర్ అనంతరం కూడా పాకిస్తాన్ వైఖరిలో ఇంతవరకు మార్పు రాకపోవడం పట్ల ప్రపంచ దేశాలు కూడా ఖండిస్తున్నాయి. తాజాగా పాకిస్తాన్ ప్రధానమంత్రి చేసిన ఆరోపణలను భారతదేశం దోసిపుచ్చింది. పహల్గాం బాలకాండను పాకిస్తాన్ దేశం సమర్పిస్తుందా అని కూడా భారతదేశం సూటిగా ప్రశ్నించింది. దీనికి సంబంధించి విదేశాంగ శాఖ నేడిక్కడ ఘాటుగా స్పందించింది. అడ్డగోలుగా మాట్లాడితే సహించేది లేదని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి పరిస్థితులను తాము అవలీలగా ఎదుర్కొంటామని స్పష్టం చేశారు.